ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం, కనీస వేతనం, ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఫోటో తీసి. ఓకే.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మినీ వారి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనము 18వ రోజు సమ్మె చేయుచున్నాము. ఇన్ని రోజులుగా మనము ఎన్నిసార్లు ఎంత ప్రభుత్వానికి మన డిమాండ్ల పైన విన్నవించుకున్నా మనకేం పరిష్కారం కాలేదు. కాలేకుండా మళ్ళీ మనకు అంగన్వాడీ సెంటర్లు, విఆర్ఓలు, తర్వాత మహిళా పోలీస్ వాళ్ళు, MRO madam, MDO గారు, తర్వాత మన సిడిపిఓలు, సూపర్వైజర్లు అందరు కూడా ప్రభుత్వం వారు ఆదేశాల మేరకు మన సెంటర్స్ను పగలగొట్టి వాటిలో ఉన్న స్టాకులు మాత్రం రాసుకోగలిగినారు. కానీ ఈ రోజుకి 18 రోజులు అవుతున్నా కూడా ఏ సెంటర్ కూడా అంగన్వాడీ పిల్లలను పిలిచి ఫుడ్ వండడం కానీ, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ ఏదీ చేయలేదు. అక్కడ మేము ఇక్కడ సమ్మెలో ఉంటే అక్కడ స్టాకులు సూపర్వైజర్ గారు, విఏఓలు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరో వచ్చి దించుకున్నారు. ఆ స్టాకులన్నీ కూడా పాడైపోతాయి. అవి ఏమన్నా మన ప్రజలకు, గర్భవతులు, బాలింతలకు, పిల్లలకు ఏ మాత్రము అవి నష్టం, అవి చెడిపోయి ఉంటాయి, ఇప్పుడు పనికిరావు. మేము ఇంతగా ధర్నాలు చేస్తుంటే కనీసం మా సమస్యలు పరిష్కరించి ఆ స్టాకులు పంచాలని మేము గవర్నమెంట్ వారికి మేమైతే ఎంత కష్టపడి పనిచేస్తున్నామో మిగతా వాళ్ళు అలాగా పంచలేక మిగతా ఆఫీసర్లు కూడా పోయినారు, సెంటర్లో స్టాకులు రాసుకున్నారే గాని ఏ సెంటర్లో కూడా స్టాక్ డిస్ట్రిబ్యూషన్ చేయలేదు, ప్రీ స్కూల్ నడపలేదు. అవన్నీ కూడా చెడిపోయి పాడైపోతున్నాయి. ఇలా ప్రజలకు నష్టమే, అలా ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు సతమతం అవుతున్నారు. ఏ ఇంట్లో గర్భవతి ఉంది, ఏ ఇంట్లో బాలింత ఉంది, ఏ ఇంట్లో ప్రీ స్కూల్ పిల్లోడు ఉన్నారు, మేము ఎలా పంచాలని వారు ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. దయ ఉంచి గవర్నమెంట్ ఈ సమస్యలన్నీ పరిష్కరించి కనీస వేతనం, మా పనికి తగ్గ వేతనం మేము అడుగుచున్నాము. ఈ కనీస వేతనాన్ని మాకు ఇచ్చి, మాకు ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి, ఈ ప్రభుత్వం ఎందుగా ఇంతగా వేడుకుంటున్నా కూడా మాకు స్పందించలేదు. కనీసం ఇంకనైనా గుర్తు తెచ్చుకొని అంగన్వాడీ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మేము ఏ విధంగా ప్రజలకు నష్టం అవుతున్నాయి, అధికారులకు ఇబ్బంది అవుతుంది, అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు, మినీ వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతున్నానని ప్రభుత్వం గుర్తించి కనీసం వేతనం ఇస్తారని ఆశిస్తూ ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా 18వ రోజు అంగన్వాడీల సమ్మె జరుగుతూ ఉంది. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. పైపెచ్చు నాలుగు సార్లు ఈ 18, ఈ 16 రోజుల్లో నాలుగు సార్లు చర్చలకు పిలిచి నాలుగు సార్లు చర్చలు విఫలం చేసినారు తప్ప ఏ ఒక్క హామీని నెరవేరుస్తాము అని చెప్పి చెప్పలేదు. అడగని హామీలను నెరవేర్చే ప్రభుత్వము అడిగిన వాళ్ళకు ముఖ్యమైన హామీలు మూడున్నా ఆ మూడు హామీలను నెరవేర్చండి మహాప్రభు అంటే పట్టించుకునే పాపాన పోలేదు. కానీ ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, బొబ్బిలి ఎమ్మెల్యే, అంగన్వాడీలు 10,000 రూపాయలు, 11,000 రూపాయలు 500 రూపాయలు జీతం తీసుకుంటా అంటే ఒళ్ళు బలిసి కొట్టుకుంటా అంటారు అని చెప్పి మాట్లాడతాను. అయ్యా, 10,000 రూపాయలు తీసుకుని వాళ్ళు తీసుకునే వాళ్ళే ఒళ్ళు బలిసి కొట్టుకుంటా అంటే 2.5 లక్షల రూపాయలు తీసుకుంటాను ఒక ఎమ్మెల్యేవి నీకెంత ఒళ్ళు బలిసిందల్లా ఆ మాట మాట్లాడడానికి అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. నీకు దమ్ము ధైర్యము ఉంటే సమాధానం చెప్పాల్సిందిగా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. మాట్లాడేటప్పుడు మాటలు హద్దుగా మాట్లాడాలా. నోటికి వచ్చినట్లు మాట్లాడితే రాబోయే కాలంలో నీకు తగిన శాస్తి జరుగుతుంది. అంగన్వాడీల సత్తా ఏందో చూపిస్తారు. అది తొందరలోనే ఉంది. ఆ సందర్భం ఎంతో దూరంలో లేదు. అది మీరు గుర్తెరిగి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు 25 వీళ్ళు అడుగుతున్న కోరికల్లో 11 డిమాండ్లు ఉంటే 11 డిమాండ్లలో 3 ప్రధానమైన డిమాండ్లు. ఒకటి వేతనాల పెంపు, 2 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయమంటున్నారు, 3 ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమంటున్నారు. ఈ మూడు తప్ప ఈ మూడు చేయలేని మీరు ఈ పొద్దు మాట్లాడుతున్న మాటలకు మీ విజ్ఞతకు వదిలేలా, లేదంటే మీకు తగిన సమాధానం చెప్పాలా అని మేము కూడా ఆలోచన చేస్తాము. రేపొద్దున్న మీరు ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తా ఉంది, ఏమి అంగన్వాడీలు సమ్మెలో ఉన్నారు కాబట్టి ప్రత్యామ్నాయంగా మేము వేరే ఏర్పాట్లు చేసుకుంటామని. మీరు చెయ్యండి, మీ ఏర్పాట్లు మీరు చేయండి. రాబోయే కాలంలో మేము కూడా మాకు ప్రత్యామ్నాయ ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళని మేము కూడా ఎన్నుకునేకి సిద్ధంగా ఉంటాము. ఆ పొద్దు మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జిందాబాద్ జిందాబాద్. సమాన పనికి, సమాన పనికి. ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం, కనీస వేతనం, సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి. గ్రాడ్యుటీని, గ్రాడ్యుటీని. జిందాబాద్ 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 జిందాబాద్. సమాన పనికి, సమాన పనికి. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా గ్రాడ్యుటీని, గ్రాడ్యుటీని. సమాన పనికి.
జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం.